అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam న్యూస్కి స్వాగతం.
నమస్తే, నా పేరు అర్జున్ రెడ్డి. నేను సామాజిక సేవకుడిని. ఈరోజు కొయ్యూరు మండల కేంద్రంలో మండల లెవెల్ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహించినప్పటికీ ఈరోజు చాలామంది నిరుత్సాహపడడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఈరోజు భోజన సౌకర్యం కూడా లేదు. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, 100 కోట్లు రిలీజ్ చేస్తున్నాను ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి రిలీజ్ చేయడం అయితే జరిగింది. కానీ ఎక్కడ కూడా పంచాయతీ లెవెల్లో కానీ మండల లెవెల్లో కానీ ఎక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. పంచాయతీ లెవెల్లో అయితే కనీసం వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వలేదు. సో ఈరోజు వాటర్ తప్పితే వాళ్ళకి ఇది రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వానికి పొలిటికల్ స్ట్రాటజీ, ఇది ఎలక్షన్ టంట్ అనమాట. ఈ సందర్భంగా వాళ్ళు ఏంటంటే పబ్లిసిటీ చేసుకున్నారు, ఇప్పుడే ఎలక్షన్ ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే ఇప్పటికీ కొయ్యూరు మండలంలో చాలా సుదూర ప్రాంతం. ఇక్కడ కొయ్యూరు మండల కేంద్రం నుంచి దగ్గర దగ్గర 60-70 కిలోమీటర్ దూరం ఉంటుంది చీడిపాలెం మఠం. మేము అక్కడి నుంచి కూడా ప్లేయర్స్ వచ్చారు. సో ఇక్కడ అధికార యంత్రాంగాన్ని అడిగితే ఏమన్నారంటే, మాకు భోజన సదుపాయం కోసం గవర్నమెంట్ నిధులు ఏమి కేటాయించలేదు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో, మాకు కేవలం మేము వాటర్ ఫెసిలిటీస్ మాత్రం ఇస్తాము, భోజనం మాత్రం మేము ఏర్పాటు చేసి మా సొంత డొనేషన్స్ అంటే మేము సొంతంగా మా జేబు నుంచి పెట్టామని చెప్పి అధికార యంత్రాంగం చెప్పడం జరిగింది. సో ఇప్పుడు చూడండి, ఇటువంటి కార్యక్రమం పెట్టిన తర్వాత వాళ్ళు ఆకలితో కానీ లేదంటే ఆడిన తర్వాత ప్రెజర్ అయిపోయి వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయినా కూడా ఎవరికి అడిగే దాఖలాలు లేవు. ఇది పరిస్థితి. చూడండి, ఆడుదాం ఆంధ్ర అనేది ప్రజల ధనాన్ని వృధా చేయడానికి, అదేవిధంగా పొలిటికల్ స్ట్రాటజీ అన్నమాట. రేపొద్దున ఎమ్మెల్యే ఎంపీలు గెలవడం కోసం ఇది ఒక డ్రామా అన్నమాట. సో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టడం ఇది చాలా దారుణం ఇది. సో ఈ సందర్భంగా మేమేంటంటే ప్లేయర్స్ తరఫున ఇక్కడ ఆడుదాం ఆంధ్రాలో ఎవరైతే గ్రామ గ్రామానికి వచ్చారో వాళ్ళ తరఫున కూడా పూర్తిగా మనస్ఫూర్తిగా ముక్తకంఠంగా ఖండిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. ఇది చాలా దారుణం, ఇది వృధా కోసం పెట్టిన కార్యక్రమం.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.